కష్టపడుతూ కష్టపడి పనిచేస్తూ మరి ఐదు సంవత్సరాలు పార్టీని గెలుపు దిశలోకి తీసుకురావడం మనందరి కృషి అని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నా. మరి ఎందుకంటే ఈరోజు ఎవరు ముందు పోతే ఎవరు ముందు పోతే ఎవరు బాగుంటుందనే ఆలోచన పైన ఎవరంతకు వాళ్ళు పోతా ఉన్నారు. కానీ ఆయన మన పార్టీలోకి వచ్చినాడు, కానీ ఆయన కూడా మన నాయకుడే, మన ఎవరు ఆయన తప్పబట్టలేదు. కానీ మన పార్టీలో నిరంతరం ఐదు సంవత్సరాల నుంచి పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళంతా మనం ఇక్కడే ఉన్నాం. మరి కొంతమంది ఏదో పార్టీ కోసం పని చేయకోకుండా ఊరికే వచ్చి అటు వచ్చి అట్లే పోయే వాళ్ళు ఎక్కువ ముందు ఉన్నారు. కానీ మన ఉద్దేశం ఏమంటే మనం తెలుగుదేశం పార్టీ తప్ప వేరే పార్టీకి పోయే ప్రసక్తి లేదని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. కానీ అన్న ఆధ్వర్యంలో మనందరం గట్టిగా హామీ తీసుకొని మరి మేమైతే ఐదు సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేశాం, మరి నన్ను నమ్ముకున్న నాయకులు కూడా ఉన్నారని చెప్పి వాళ్ళ దగ్గర కూడా మాట్లాడతారు అన్న. మరి రాబోయే రోజుల్లో మనందరికీ న్యాయం జరగాలంటే మనం అన్న సమక్షంలో అందరూ కలిసికట్టుగా పోతే బాగుంటుందని చెప్పి నా సొంత అభిప్రాయం. మరి ఎందుకంటే ఎవరంటే ఎవరెందుకు అంటే పోతుంటాం. ఈరోజు గుంపులు గుంపులుగా పోతూ ఉన్నారు, ఏదో ముందు పోతే మనకి ఏదో వస్తుంది, ఏదో ముందు పోతే మనకి ఏదో వస్తుందని. ఏమీ రాదు. కానీ ఏనాడైనా కూడా అన్న మనం అందరూ ఎవరైతే కష్టపడి బాగా పనిచేసినామో అంటే మనం ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేసిన వాళ్ళే ఉన్నాం ఇక్కడ. మరి ఆ ఉద్దేశంతోనే మనం అందరం ఈరోజు సమావేశం కావడం జరిగింది. మరి అన్న కూడా త్వరలోనే మంచి నిర్ణయం తీసుకుంటాడు, నిర్ణయం తీసుకొని పార్టీకే పనిచేస్తాడు. మరి ఏ ఏ ఆలోచన కూడా ఉండబోదని నా సొంత అభిప్రాయం తెలియజేసుకుంటున్నా. మరి మనమంతా కూడా ఒకేసారి కలిసికట్టుగా అన్న సమక్షంలోనే పోతే బాగుంటుందని తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.